Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు సాముద్రికం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భవిష్యత్తులో మంచి యోగం ఉందని తెలిసినవాడు సాహసించి ఎలాంటి విజయాలనైనా సాధించగలడు. ఇందుకు నిదర్శనంగా నీకు కేదారుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక చిన్న రాజ్యంలో ఒక సామాన్య కుటుంబంలో కేదారుడు అనే యువకుడుండేవాడు. కుర్రవాడు స్ఫురద్రూపి, మంచి తెలివితేటలు కలవాడును. కానీ అతనికి ఏ పని యందు ఆసక్తి లేదు. ఎప్పుడూ ఏవో పగటి కలలు కంటూ ఉండేవాడు. కేదారుణ్ణి గురించి అతని తండ్రికి పెద్ద విచారం పట్టుకున్నది. నిక్షేపమంటి కుర్రవాడు ఎందునా రాణించకుండా పోతాడు అనుకుని తన విచారాన్ని ఒక మిత్రుడితో చెప్పాడు. ఆ మిత్రుడు పేరు ప్రతిష్టలు గల పండితుడు. ఆయన ఒకనాడు కేదారుడి ఇంటికి వచ్చి కేదారుడితో కొంతసేపు అది ఇది మాట్లాడి, చూడు బాబు, నీకు జీవితంలో గల ప్రగాఢమైన కోరిక ఏమిటి అని అడిగాడు. దానికి కేదారుడు, బాబుగారు, నాకు చిన్న చిన్న కోరికలేమీ లేవు. నాకున్నదల్లా ఒకే ఒక కోరిక. మన రాజుగారి కుమార్తె భూలోక రంభ అని చెబుతారు. ఆమెను పెళ్లాడాలని నా కోరిక. రాజుగారికి పుత్ర సంతానం లేదు గనుక ఆమెను పెళ్లాడేవాడు రాజుగారి అనంతరం రాజ్యం కూడా ఏలుతాడు. కాని నాది గొంతెమ్మ కోరికే, అది సఫలం కావడం సాధ్యం కాదు అంటూ ఒక నిట్టూర్పు విడిచాడు. పండితుడు, అలా ఎందుకు అనుకోవాలి? ఏది నీ చెయ్యి ఇయ్యి, రేఖలు చూస్తాను అన్నాడు. కేదారుడు ఆయనకు తన చెయ్యి చూపాడు. పండితుడు దాన్ని చాలాసేపు పరీక్షించి, నీ కోరిక గొంతెమ్మ కోరిక కాదు నాయనా, నీకు రాజయోగం ఉన్నది. నువ్వు రాజకుమార్తెను తప్పక పెళ్లాడతావు, రాజు అవుతావు అన్నాడు. పండితుడి మాటలు వింటూనే కేదారుడు ఉత్సాహంతో, అలా అయితే నేను రాజకుమార్తెను కలుసుకుని నన్ను పెళ్లాడమని అడుగుతాను అన్నాడు. అందుకు నవ్వి, పిచ్చివాడా, ఘనమైన పనులు అంత తేలికగా సాధ్యపడతాయా? నీకు రాజకుమార్తె దర్శనం కూడా దొరకదు. దేనికి తగ్గ కృషి దానికి జరగాలి. ముందు నువ్వు రాజుగారు కొలువులో చేరు. క్రమంగా ఆయన విశ్వాసానికి పాత్రుడవై ఆయనకి సన్నిహితుడు కావాలి. ఆ తరువాత రాజకుమార్తె మనసును ఎంతో శ్రమపడి నీకేసి తిప్పుకోవాలి. ఎన్నో అడ్డంకులను దాటితేనే గాని నువ్వు రాజకుమార్తెను పెళ్లి చేసుకోలేవు. అందుచేత తొందరపడకు. ఎంతో ఓర్పు పట్టుదల చూపి నీకు రాసిపెట్టి ఉన్న యోగాన్ని సాధించుకో. విజయం తప్పక లభిస్తుంది అన్నాడు పండితుడు. ఈ మాటలు విన్నాక కేదారుడిలో పెద్ద మార్పు కలిగింది. ఎప్పుడూ మన్ను తిన్న పాములా ఉండేవాడు కాస్త చురుకుగా తయారయ్యాడు. అతను రాజుగారి దర్శనం చేసుకుని తనకు ఉద్యోగం ఇవ్వమని అడిగాడు. అతన్ని చూసి రాజుగారు ముచ్చటపడి రాజభవనంలోనే ఒక ఉద్యోగం ఇచ్చాడు. సాధ్యమైనంత త్వరగా రాజకుమార్తెను పెళ్లాడాలి అన్న లక్ష్యంతో కేదారుడు తన విధులను ఎంతో శ్రద్ధగా నిర్వర్తించుతూ వచ్చాడు. రాజుగారికి అతని మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. ఆ రాజభవనం తనకు కాబోతుందనే దృఢ విశ్వాసం ఉండటం చేత అక్కడ జరిగేదంతా తనకు సంబంధించినదే అన్నట్టుగా కేదారుడు ప్రవర్తించేవాడు. ఏ విషయంలో ఏ లోపం జరిగినా సహించేవాడు కాడు. అవసరమైతే తనకన్నా పెద్ద పెదవులలో ఉన్న వారిని సైతం విమర్శించేవాడు. ఈ కారణంగా రాజుగారికి, అంతఃపుర స్త్రీలకు కూడా అతనంటే పూర్తి నమ్మకం ఏర్పడింది. త్వరలోనే రాజుగారికి రాణిగారికి కేదారుడు అంతరంగిక సలహాదారు అయిపోయాడు. రాజకుమార్తెకు గల ప్రతి చిన్న అవసరాన్ని అతను తీర్చేవాడు. అతను విశ్వాసపాత్రుడే కాక అందగాడు, తెలివిగలవాడు కూడా కావడం చేత రాజకుమార్తెకు క్రమంగా అతని మీద అనురాగం కూడా పుట్టుకురాసాగింది. అతనికి తన సమస్యలు చెప్పి అతని సలహా తెలుసుకోవడం ఆమెకు ఎంతో తృప్తినిచ్చేది. రాజకుమార్తెకు వివాహం తలపెట్టి అనేక సంబంధాలు ఆలోచించారు. కానీ ఆమె మనసుకు వాళ్ళందరికన్నా కేదారుడే యోగ్యుడని అనిపించాడు. ఆమె కేదారుణ్ణి పెళ్లాడటానికి సిద్ధంగా ఉన్నదని తెలియగానే రాజు అభ్యంతరం చెప్పక వారిద్దరికీ పెళ్లి చేసేశాడు. ఆ భార్యాభర్తల అన్యోన్యం చూసి అందరూ రాజుగారి నిర్ణయాన్ని అభినందించారు. కేదారుడు ఇప్పుడు రాజకార్యాలన్నీ మామగారు సహాయంతో నేర్చుకోసాగాడు. అందులో కూడా అతను ఎంతో శ్రద్ధాసక్తులు కనపరిచి రాజుగారికే సలహాలు ఇచ్చే స్థితికి వచ్చాడు. కొంతకాలానికి ముసలి రాజు చనిపోయాడు. కేదారుడికి రాజ్యాభిషేకం జరిగింది. కేదారుడు కన్న కలలు ఫలించాయి. అతనికి పూర్తిగా సంతృప్తి కలిగింది. అయితే ఈ సంతృప్తి ఎంతో కాలం నిలవలేదు. సుక్షత్రియుడు కానివాడు తమకు సాటివాడయ్యాడని గ్రహించి పొరుగున ఉన్న రాజులిద్దరూ ఏకమై కేదారుడు రాజ్యం మీదకి దండెత్తి వచ్చారు. కేదారుడికి భయం వేసింది. శత్రువులతో ఏదో విధంగా సంధి చేసుకుని వారికి సామంతుడిగా ఉండిపోతే తనకు వచ్చిన నష్టమేమిటని అతను అనుకున్నాడు. ఇంతలో అతనికి తన తండ్రి స్నేహితుడైన పండితుడు గుర్తు వచ్చాడు. కేదారుడు ఆయనను సగౌరవంగా తన వద్దకు పిలిపించి, బాబుగారు, మీరు ఒకప్పుడు నా చెయ్యి చూసి చెప్పినది అక్షరాలా నిజమయ్యింది. ఇప్పుడు నాకు యుద్ధం దాపురించింది. మరొకసారి నా చెయ్యి చూసి నేనే యుద్ధంలో గెలుస్తానో ఓడిపోతానో చెప్పండి అంటూ తన చెయ్యి ఆయనకు చాపాడు. పండితుడు నవ్వి, పిచ్చివాడా, నాకు నిజంగా సాముద్రికం వచ్చనుకున్నావా? రాదు అన్నాడు. కేదారుడు నిర్ఘాంతపోయి, మీరానాడు నిజంగా నా చేతిలో రాజయోగము రాజకుమార్తెతో పెళ్లి చూడనే లేదా అన్నాడు. లేదు నాయనా, అదంతా వట్టి నటనా మోసం అన్నాడు పండితుడు. కేదారుడు మరేమీ మాట్లాడక పండితుడికి అంతులేని కానుకలిచ్చి పంపేసి యుద్ధ సన్నాహాలు చేసి తన శత్రువులను చిత్తుగా ఓడించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. పండితుడు తనకు హస్త సాముద్రికం తెలిసినట్టు ఎందుకు బొంకాడు? కేదారుడు తాను రాజకుమార్తెను పెళ్లాడినప్పుడు, రాజైనప్పుడు కూడా ఆ పండితుణ్ణి సన్మానించక ఆయన తనతో చెప్పినదంతా వట్టి మాటలని తెలిసాక ఎందుకు ఘనంగా సత్కరించాడు? శత్రువులతో యుద్ధం చేయటానికి జంకినవాడు ఏ ధైర్యంతో యుద్ధం సన్నాహం చేసి శత్రువులను జయించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, కేదారుడు పగటి కలలు కంటూ కూర్చోకుండా అతన్ని ఏదైనా చేయటానికి ప్రేరేపించటానికి గాను పండితుడు సాముద్రికం వచ్చినట్టు నటించాడు. కేదారుడి గాఢమైన కోరిక ఏమిటో ముందుగా తెలుసుకుని ఆ కోరిక సఫలమయ్యే గీత చేతిలో ఉన్నదన్నాడు. ఆ ప్రేరణతోనే కేదారుడు కృషి ఆరంభించాడు. ఆ కృషి నిజంగా సఫలమవుతుందని పండితుడు అనుకుని ఉండడు. అది సఫలం కావటం నిజానికి కేదారుడి ప్రయత్న బలమే. ఆ పండితుడు తనకు సాముద్రికం రాదని చెప్పేదాకా కేదారుడు తన చేతి గీతలనే నమ్ముకున్నాడు. అందుకే అతను యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు. కానీ తాను రాజకుమార్తెను పెళ్లాడటము, రాజు కావటము తన కృషి ఫలితమే అని తెలిసినాక కేదారుడికి ఆ పండితుడు చేసిన సహాయం అర్థమయ్యింది. అందుకే ఆయనను సత్కరించాడు. తన ప్రయత్నంలో అతనికి విశ్వాసం ఏర్పడింది గనక యుద్ధ సన్నాహం చేసి విజయం సాధించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.